Welcome to our channel. ఈ రాశుల వారు కింద పడ్డా కూడా వెంటనే పైకి లేస్తారు, సంపదను సృష్టిస్తారు. ఖగోళంలో నవగ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశిచక్ర గుర్తులకు మంచి ఫలితాలు వస్తే మరికొన్ని రాశిచక్ర గుర్తులకు చేసుకున్న కర్మల ప్రకారం ప్రతికూల ఫలితాలు కలుగజేస్తూ ఉంటారు. కొన్ని రాశిచక్ర గుర్తులు ఓటములు ఎదురైనప్పటికీ ఎప్పటికీ కుంగిపోరు. వీరి రక్తంలో భయం అనేది ఉండదు. రాశుల ప్రకారం వ్యక్తి భవిష్యత్తును అంచనా వేయటమే కాకుండా వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో కూడా జ్యోతిష్య పండితులు అంచనా వేస్తారు. కొందరు కింద పడితే పైకి లేవరేవరు, కింద పడితే పైకి లేవలేరు. కానీ మరికొందరు రాశులు మాత్రం కింద పడ్డా వెంటనే పైకి లేచి జీవితంలో ముందుకు సాగుతారు. అలా సాగే రాశుల వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి సింహరాశి వారు. వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎంతో ఆలోచించి మంచి నిర్ణయాలను తీసుకుంటారు. అవి సత్ఫలితాలను ఇస్తాయి. వారి జీవితం ఎదుటి వారిని ఆదర్శనీయంగా ఉంటుంది. ఓటములు ఎదురైనప్పటికీ వీరు ఏ రోజు కూడా కుంగిపోరు. పట్టుదలగా పనిచేసి విజయాలను అందుకుంటారు. మేషరాశి వారికి అందరికన్నా ఎక్కువ శక్తి ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు దూసుకువెళ్తారు. వీరు సాధారణంగా కింద పడరు. ఒకవేళ కింద పడ్డా వెంటనే పైకి లేసి సామర్థ్యం వీరికి ఉంటుంది. ఎదుటివారు ఎటువంటి సవాలు విసిరినా స్వీకరిస్తారు. అంది వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటారు. మకర రాశి వారు కష్టపడ్డం అనేది వీరు ఇష్టంగా భావిస్తారు. జీవిత విషయాల్లో క్రమశిక్షణ కలిగి ఉంటారు. పనుల్లో ఆచరణాత్మక విధానాన్ని అనుసరిస్తారు. అనుకున్న పనిని చేయాలని తపిస్తూ ఉంటారు. మానసికంగా ఒత్తిడి ఎదురుతున్నా తట్టుకుంటారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా కుంగిపోయే మనస్తత్వం వీరికి లేదు. ఎంత కింద పడితే అంత త్వరగా పైకి లేస్తారు. భయం అనే దానికి వీరికి అర్థం తెలియదు. ఓడిపోయినా వెంటనే ఏం చేయాలనే విషయాన్ని వెంటనే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. దీని ప్రకారం గెలుస్తారు. కర్కాటక రాశివారు ఓటమి ఎదురైనా తట్టుకుంటారు. తిరిగి దృఢంగా మారుతారు. కింద పడినా పైకి లేస్తారు. పనిని చాలా ఇష్టంగా చేస్తారు. ఎదుటివారిని కూడా త్వరగా అర్థం చేసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.